सब ట్రాలీ के लिए कितना है? మనం ట్రాలీ తీసుకోవడానికి ఇక్కడ డబ్బులు వేస్తే మనకు ఒక ట్రాలీ ఇస్తాడు. అలా వరుసగా ఉంటాయి. బడే భాయ్ ట్రాలీ చేయి, एक ट्राली चाहिए, कितना? तीन डाल दो. ఒక ట్రాలీ వచ్చేసింది. ఇక్కడ వస్తే ఇక్కడ గ్రీన్ లైట్ వచ్చేస్తుంది. Thank you. చలో చూసుకోండి. చలో మన వెహికల్ ఎక్కడుంది? అదే మన వెహికల్ ఇక్కడ నుంచి దింపేసుకుందాం. ఓకే
Okay.
So ఫైనల్గా అయితే వచ్చేసాం the King Fahad International Airport. Sir మీకు కూడా చూపించేస్తాను. ఇప్పుడు టైం ఈవినింగ్ ఆరు అవుతుంది ఇక్కడ. సో ఇంకా నా ఫ్లైట్కి చాలా టైం ఉంది. నైట్ తొమ్మిదింటికి టైము, తొమ్మిది ఐదుకి ఫ్లైట్ ఉంది. వచ్చేసాను, లగేజ్ మొత్తం చెక్ చేసా. సో ఓన్లీ థర్టీ కిలోస్ వచ్చాయి. సో ఫార్టీ కిలోస్ ఉంది, కాకపోతే బ్యాగేజ్ థర్టీ కిలోస్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, సో హ్యాపీగా మూవ్ అయిపోవచ్చు. సో ఈ లోపల మీరు కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ ఓవరాల్ లుక్ వేసేయండి. చాలా పెద్ద ఎయిర్పోర్ట్. సో ఎయిర్పోర్ట్ తీసేసుకుందాం.
ఒక్క నిమిషం. ఫైనల్లీ ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది, లోపలికి ఎంటర్ అయిపోయాం. సో ఇక్కడ నుంచి మనకు కావాల్సిన సెగ్మెంట్ మార్కెటింగ్ డ్యూటీ ఫ్రీ ఉంది కదా, డ్యూటీ ఫ్రీలోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ ఏమేమి కావాలో తీసుకోవచ్చు మనం. డ్యూటీ ఫ్రీలోకి ఎంటర్ అయిన తర్వాత మనకు ఫస్ట్ ఉన్న షాపు పర్ఫ్యూమ్స్. ఇక్కడ పర్ఫ్యూమ్స్ ఎలా ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి మీరే ఒకసారి చూడండి. అన్నీ మందు బాటిల్లోనే ఉన్నాయి. మూడు వందల పదిహేను, నాలుగు వందల ఇరవై రియాళ్ళు అవి. అంతంత కాస్ట్ ఉన్నాయి చూడండి. అంట త్రీ త్రీ సెవెంటీ సెవెన్. ఇవన్నీ కొనేలా లేవు. సో ఓవరాల్ ఒక లుక్ వేసుకోండి డ్యూటీ ఫ్రీ ఎలా ఉందో, బాగుంటుంది. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ అన్నీ, అంటే రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. సపోజ్ డ్యూటీ ఫ్రీ అంటే అట్లా ఉంటుంది అనుకోండి. సరే, అటువైపు అన్నీ టొబాకో సిగరెట్స్. ఇక్కడ లైటర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సో ఇవన్నీ టొబాకో సిగరెట్స్, చాక్లెట్స్. ఇక్కడ ఇంకా దొరకని చాక్లెట్స్ అంటుండవు, చాలా మోడల్స్ ఉంటాయి. సరే కదా, డైరీ మిల్క్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ ఇండియాలో దొరికేవే ఇవన్నీ. ఇక్కడ నుంచి మూసుకొని పోవటం అవసరం. ఏదో కొంచెం వెరైటీగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కానీ వీటి రేట్లు చూస్తేనే భయం పడుతుంది.
అంటే Dammam Airport పెద్దదే కానీ డ్యూటీ ఫ్రీ చాలా చిన్నది. అటు ఒకటి అటు ఒకటి ఉంది అంతే. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నడిస్తే మొత్తం డ్యూటీ ఫ్రీ అంతా అయిపోతుంది. అంత చిన్నగా ఉందన్నమాట duty free. So jewellery collections, gate అంతా ఓపెన్ అయిపోయింది, చూడాలి ఇంకా ఎలా ఉంటుంది. అట్లా జ్యువెలరీ కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చూసుకోండి ఒకసారి.
طب هذا كم هذا؟
సరే చూసుకోండి, ఇవన్నీ లాకెట్స్ అనమాట. కానీ చాలా కాస్ట్ ఉంటాయి ఇవన్నీ. గోల్డే నాకు తెలిసి ఇక్కడ గోల్డ్ ట్వంటీ వన్ క్యారెట్స్ ఉంటుంది. చూసుకోండి, ఇవన్నీ ఇట్లా సెట్ లాగా పెట్టి అమ్మేస్తారనమాట. ఇవన్నీ బ్రాస్లెట్స్.
مية وعشرة. في الحاجات اللي زي كده نص الوزن ده. لا عادي ثقيل، okay يعني زي هذا. في ده اللي برضه وزنه
వాడు రింగ్ తీసుకుంటున్నాడు,
في حاجة زي كده.
చూద్దాం.
مو خبث هذه يعني.
చెవులకు పెట్టుకునేవి
عيار كم هذا؟ ثمانية عشر أحسن.
రింగ్స్, ప్లాటినం అనమాట ఇది. ఎయిర్పోర్ట్లో చాలా రేట్ ఉంటుంది, కాకపోతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంట. సో డిస్కౌంట్ ఎంత ఉంది, చాలా చిన్నది డ్యూటీ ఫ్రీ ఉంటుంది, వాళ్ళు వేసారు.
انتبه، أنت تقترب من نهاية الممشى الكهربائي. Be cautious, you're approaching the end of conveyor. انتبه، أنت تقترب من نهاية الممشى الكهربائي. Be cautious, you're approaching the end of conveyor.
Muscat international ఎయిర్పోర్ట్లో దిగాం. అప్పుడు మూవ్ అవుతూ వెళ్ళిపోయాం.